అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో ఎప్పుడూ అందనిటువంటి శుభవార్తలు మీకు ఒక స్త్రీ వల్ల అందుతాయి. వాటిని విని మీరు ఎగిరి గంతులేస్తారు. మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆ శుభవార్తలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. ఇక రెడీగా ఉండండి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధననష్టం నుండి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తారు. స్థిరాస్తుల విషయాల్లో మిక్కిలి జాగ్రత్త అవసరం. పక్కదోవ పట్టించే వారి మాటలు వినకూడదు. క్రీడాకారులు, రాజకీయ రంగంలోని వారికి మానసిక ఆందోళన అయితే తప్పదు. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక భయాందోళనలు దూరం అవుతాయి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఇక రహస్య శత్రు బాధలు ఉండే అవకాశాలున్నాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధన లాభాన్ని కలిగేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. నూతన వస్త్ర ఆభరణాలను ఖరీదు చేస్తారు. ముఖ్యమైన కార్యాలు పూర్తవుతాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. అకారణంగా కలహాలు ఏర్పడే అవకాశాలున్నాయి. అనవసర భయానికి లోనవుతారు. విద్యార్థులు చంచలంగా ప్రవర్తిస్తారు. వ్యాపారంలోని వారు జాగ్రత్తగా ఉండటం మంచిది. స్త్రీలు పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ వహిస్తారు. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం మంచిది. మనోల్లాసాన్ని పొందుతారు. సోదరులతో వైరం ఏర్పడకుండా మెలగాలి. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. నూతన వ్యక్తుల జోలికి వెళ్లకూడదు. అకాల భోజనాదుల వల్ల అనారోగ్యం ఏర్పడుతుంది. పిల్లల పట్ల ఎక్కువ పట్టుదలతో ఉండటం అంత మంచిది కాదు. చెడు పనులకు దూరంగా ఉండటం మంచిది. మనోద్వేగానికి గురవుతారు. కోపాన్ని తగ్గించుకోవడం అన్ని విధాలా శ్రేయస్కరం. కొత్త పనులు ప్రారంభించకూడదు. విందులు వినోదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక ధననష్టం కలిగే అవకాశాలున్నాయి. మానసిక ఆందోళనతో ఉంటారు. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. ప్రతి చిన్న విషయంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి శ్రద్ధ అవసరం. తోటి వారితో విరోధం ఏర్పడకుండా ఉండటం మంచిది. ఇక వ్యాపార మూలకంగా ధననష్టం కలిగే అవకాశాలున్నాయి. జాగ్రత్త. వృధా ప్రయాణాలు చేయకండి. కుటుంబ విషయాలు అనాసక్తితో ఉంటారు. స్త్రీలు మనోసా మనోవిల్లా మనోల్లాసాన్ని పొందడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. విశ్రాంతి తీసుకోవడం అవసరం. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండకపోవడంతో మానసిక ఆందోళన పెరుగుతుంది. స్త్రీలకు స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. వారికి నడుము నొప్పి, మెడ నొప్పి వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు లక్కీ సంఖ్య పదమూడు మరియు లక్కీ కలర్ అయితే రూబీ. కానీ పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు ఈరోజు చక్కగా తలంటి స్నానం ఉదయాన్నే లేచి తెల్లవారుజామునే చక్కగా తలంటి స్నానం చేసి పూజ చేసి సూర్యుడు రాకమునిపే పదకొండు బిర్యానీ ఆకులను తీసుకుని వాటి మీద మీ సంకల్పం రాయండి. అంటే మీ మనసులోని కోరికను రాయండి. తర్వాత ఆకులను అగ్నితో కాల్చి పౌడర్ చేసి ఆ పౌడర్ను ఒక పేపర్లో పెట్టి ప్రవహించే నీటిలో ప్రవహించండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు చక్కగా కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. గ్రహచలనం రీత్యా మీకు శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.